హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గరికపాటి గారు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఆయన మీద ఇప్పుడు గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి వరుస ఆరోపణ మనం చూస్తా ఉన్నాం. మొదటి వారీగా చెప్పబడుతూ కామేశ్వరి అనేటువంటి ఒక మహిళ వరుసగా వీడియోలు చేస్తూ ఉంది. ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలు లీగల్గా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? నాకు విడాకులు ఇవ్వకుండా రెండో పెళ్లి చేసుకున్నాడు అనేటువంటి ఆరోపణ లీగల్గా వ్యాలిడేట్ అయినా ఇరవై సంవత్సరాల తర్వాత అది కుదిరే పనేనా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
సార్. సరే, అప్పట్లో విడాకుల సిస్టమ్ ఎలా ఉందో తెలియదు, ఇప్పుడు ఇప్పుడు లాగా అయితే లేదు, అంతవరకు మీరు చెప్తారు.
అవును,
అయితే ఇరవై సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి ఆ వ్యక్తి, భర్తని పిల్లల్ని వదిలేసినటువంటి ఆ వ్యక్తి ఇవాళ వచ్చేసి ఆరోపణ చేస్తే అది లీగల్గా వర్కౌట్ అయ్యే పనేనా?
చాలా చక్కటి ప్రశ్న. ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక స్థాయికి వచ్చాక నిందలు వేయడం చాలా తేలిక. గరికపాటి గారి విషయంలో కూడా అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఒక్కసారి విడిపోయిన తర్వాత, ఈవెన్ ఇప్పుడు మనం లీగల్గా విడాకులు తీసుకుంటే ఒక్కసారి విడిపోయిన తర్వాత ఒక మనిషి మీద, అంటే ఎవరైతే భార్య కానీ భర్త కానీ విడిపోయిన తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడానికి ఎప్పుడు అవకాశం ఉండదు. బట్ కానీ వీళ్ళు లీగల్గా విడిపోయారా లేదా అనేది ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకంగా ఉంది.
అది క్వశ్చన్ మార్క్. అవును,
But whatever it may be, ఆవిడ చాలా రకాల ఆరోపణలు చేస్తున్నారు, పిల్లల్ని ఆయన తీసుకెళ్ళిపోయారు, నాకు ఇవ్వలేదు, ఇవన్నీ అంటున్నారు. బట్ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు గుర్తొచ్చింది అనేది ఒక అంశం. అంటే ఈయన కూడా ఈ స్థాయికి రావడానికి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తినుంటారు, ఎన్నో కష్టాలు పడి ఉంటారు. ఆయన చాలా వీడియోల్లో చెప్పారు, నాకు బాగా నేను వెళ్ళి చాలా పేదరికంలోకి వెళ్ళిపోయాను, తినడానికి లేని రోజుల్లో నేను కనకధార స్తోత్రం పారాయణ చేసుకొని నేను అమ్మవారిని వేడుకొని నేను ఈ స్టేజ్కి ఎదిగాను, నేను ఒకటి ఒకటి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎదిగాను, నా ఈ సక్సెస్ చూడటానికి మా అమ్మ లేకపోవడం నాతో నాకు చాలా బాధ అని చెప్పేసి ఆయన ప్రతి చోట ఏ ప్రసంగం చెప్పినా వాళ్ళ అమ్మని తలుచుకుంటారు ముందు, ఇవి చేస్తూనే ఉంటారు. అంటే వ్యక్తిత్వంగా చాలా గొప్ప మనిషిగా యువతని, ముఖ్యంగా యువతని ఉద్దేశించి ఆయన చెప్పే ప్రతి ప్రవచనం కానీ ఒక భావోద్వేగాలతో కూడుకుంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఈ కాలానికి అర్థమయ్యేలా ఉంటుంది.
అంటే ఈ తరానికి అర్థమయ్యేలా ఉపన్యాసాలు చెప్పగలడు ఆయన.
ముఖ్యంగా యువతను ఉద్దేశించి అభ్యుదయ భావజాలం, హిందూ మతంలోని ఛాందసం అంటే చాదస్తాల వైపు యువతరం వెళ్ళొద్దు, అంటే మీరు భగవంతుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి, కానీ మూఢత్వాన్ని నమ్మొద్దు, మూఢత్వాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి యువతలో ఒక రకమైన ఉత్తేజాన్ని నింపుతూ ఒక హైందవాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు ఆయన.
కానీ మూఢత్వాన్ని నమ్మొద్దు.
హైందవ సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళేటువంటి వ్యక్తి, చాలా గొప్పగా చేశారు. ఎందుకంటే ఆయనకి ధారణ రాక్షస అని బిరుదు, అంటే అలాంటి బిరుదు సామాన్యంగా ఇవ్వరు. ఎంత కంఠస్థం చేసి ఉండాలి, అంత అవధానాలు చేస్తేనే కానీ అలాంటివి ఇస్తారు కార్తిక్ గారు.
అష్టవుదాన్ ఆయన.
ఆ అష్టావధానం శతావధానం కూడా చేశారు.
అవును
అంటే అంత స్థాయి ఉంటే కానీ ఇవ్వరు కార్తిక్ గారు. సరే, ఆయనది ఈ కవిత్వం కవిత్వాలు ఇటువైపు ఎలా ఉన్నా పర్సనల్ లైఫ్ అనేది ఇక్కడ ప్రాబ్లం ఏమైపోతుందంటే, ఒక్కసారి ఒక స్థాయి వచ్చిన వ్యక్తులు పర్సనల్ లైఫ్ మీడియాలో పట్టడం వల్ల చాలా వాళ్ళు వ్యక్తిగతంగా నలిగిపోతున్నారు.
అవును.
మెయిన్ ఇదొక టార్గెట్ అయిపోయింది ఇవాళ, ఇవాళ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది పర్సనల్గా.
ఇప్పుడు అవకాశం వచ్చిందని కదా సార్, కొంతమంది హిందూ మతం అంటే నచ్చని వాళ్ళు, గరికపార గరికపాటి గారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కథనాలు వడ్డీ ఓరుస్తున్నారు.
అవును
దాని మీద ఆయన టీం కూడా స్పందించిన లీగల్ యాక్షన్ తీసుకుంటామని.
అవును, ఇప్పుడు నిజ నిజాలు తెలియకుండా, ఇక్కడ అదే కార్తిక్ గారు, నిజ నిజాలు తెలియకుండా వాస్తవాలు అవాస్తవాలు రెండింటినీ మనం బేరీజ్ వేసుకోవాలి కదా. అసలు ఏం జరిగింది అనేది మనం చూడాలి కదా. ఏమీ తెలియకుండా ఏది పడితే అది మాట్లాడితే అది నిజంగానే ఒక వ్యక్తిని హ్యూమిలియేట్ చేయడం అంటాం మనం.
అవును.
అంటే అతన్ని మానసికంగా కృంగదీయడం అంటాం. అంటే ఆయన అంత తేలిగ్గా కృంగిపోయే మనిషి కాకపోవచ్చు.
అవును
ఇవాళ ఈవిడ అంటోంది పిల్లల్ని లాక్కెళ్ళిపోయారు, నాకు పిల్లల్ని చూపించలేదు, ఇవన్నీ అంటున్నారు.
సార్, ఆ ఒక్క పాయింట్ కూడా ఆగండి.
మరి ఇప్పుడు ఆనాడు
ఇప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళాడు, లాక్కెళ్ళాడు, what ever ఏదో సార్, తన కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు, నా పిల్లల్ని నాకు చూపించాలి.
ఖచ్చితంగా వేసుకోవచ్చు కార్తిక్ గారు, ఖచ్చితంగా.
మరి వేసుకోలేదు కదా ఇన్నాళ్ళు,
ఇప్పుడు ఆనాడు ఈవిడ ఏదైతే మాట్లాడుతుందో, ఇప్పుడు ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ల క్రితం ఈవిడ అంత నాలెడ్జ్ ఉండి, ఆవిడ అంత అయి ఉండి, అంత హడావుడి ఉంటే ఇరవై ఏళ్ళలోపు నీకు ఎప్పుడు పిల్లలు గుర్తురాదా? ఇవాళ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు పుడితే గుర్తొచ్చారా నీకు? అంటే ఆ కుటుంబంలో ఇది చూడండి, ఇక్కడ ఒక రకంగా అర్థం చేసుకోండి, ఒక మైండ్ సెట్ని కూడా అర్థం చేసుకోవాలి.
మళ్ళీ చదువుకున్న ఆవిడ.
నిజంగా సవ్యంగా మంచిగా ఉండి కాపురాలు చేసుకునే వాళ్ళు, పద్ధతిగా ఉండే ఆడవాళ్ళు అయితే ఆనాడు మంచిగా ఉండేవాళ్ళు, ఇవాళ ఉండేవాళ్ళు. అంటే ఇవాళ ఒక కుటుంబం మంచిగా ఉండి పిల్లాజల్లతో వాళ్ళు హాయిగా నీట్గా చక్కగా ఉంటూ, ఇప్పుడు ఆ పిల్లలకి పెళ్లి లేని వాళ్ళకి పిల్లలు పుట్టారు, ఆ కుటుంబం మంచిగానే ఉంది కదా. అంటే ఇవా ఇక్కడ ఎవరు అలజడి సృష్టిస్తున్నారు? ఎవరు అలజడి సృష్టిస్తున్నారు? ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇరవై ఏళ్ల తర్వాత ఒక స్త్రీ బయటకు వచ్చి అన్యాయం జరిగిందని చెప్పే మాట అబద్ధం.
ఓకే,
అది నేను ఖండిస్తున్నాను, అది నేను ఒప్పుకోను కార్తిక్ గారు.
ఇంకోటి ఇక్కడ మాట చెప్పండి నాకు. ఆమె ఇలా పిటిషన్ కోర్టులో కనుక వేసుకుంటే నాకు విడాకులు లేకుండా రెండో పెళ్లి చేసుకున్నాడని నేను కేసు కనుక పెడితే అది వ్యాలిడిటీలోకి వచ్చే అవకాశం ఉందా?
ఆవిడే చెప్తుంది కదా నాకు ఇరవై ఏళ్ళ నుంచి నాలెడ్జ్ ఉందని. ఆవిడే నాకు ఇరవై ఏళ్ళ నుంచి నాలెడ్జ్ ఉంది, ఇరవై ఏళ్ళ నుంచి పిల్లలు లేరు, పిల్లలకి పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఎక్కడ తేలుతుంది కార్తిక్ గారు? ఆయన షష్టి పూర్తి కూడా చేసుకున్నారు. ఈ కేసు ఇప్పుడు ఎక్కడ తేలుతాయి కార్తిక్ గారు? అవి తేలాలంటే ఇంకా చాలా టైం పడతాయి. ఇప్పుడు ఎక్కడ అవుతుంది? వేసుకొనివ్వండి. వేసు అసలు వేసుకునే వ్యాలి అదే అంటున్నాను, ఇప్పుడు వేసుకున్న వ్యాలిడిటీ ఉంటుందా ఉండదా అని కోర్టులో తేలుద్దాం.
అసలు వాడికి వ్యాలిడిటీ ఉంటుందా?
ఇరవై ఏళ్ళు అంటే రెండేళ్లే మనకి సపరేషన్కి ఇస్తారు. ఇప్పుడు ఆవిడ వదిలేసి వెళ్ళిపోతే రెండేళ్ల సమయంలో వేసుకోవాలి, డిజర్షన్ చేసింది లేదు వేసుకోవాలా. కానీ ఇంకోటి ఏంటంటే ఆనాడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంత legal system, divorce system develop లేదు కార్తిక్ గారు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
అవును.
అప్పుడేదో పెద్ద మనుషులు కూర్చునే వాళ్ళు, మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడు కూడా మనకు తెలిసిన సమాచారం ఏంటంటే అఫీషియల్గా తెలియకుండా ప్రకటించకూడదు కాబట్టి మనం చెప్పట్లేదు, కానీ అప్పుడు పెద్ద మనుషుల మధ్య ఒప్పందాలు రాసుకొని విడిపోయారు అనేటువంటిది.
అదే అప్పుడు అదే జరుగుతుంది. పెద్ద మనుషులు కూర్చునే వాళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం ఇలానే ఉండేది వ్యవస్థ. ఇప్పుడు ఊళ్ళో పెద్ద మనుషులే కదా పంచాయతీ చేసేది, లేదా ఆ కుటుంబం పెద్ద మనుషులు.
అవును అవును
ఒక గొడవ వస్తే భార్యాభర్తల మధ్య సరి చేసి, అరే అబ్బాయి ఉంటారా ఉండరా, కలిసి ఉండరా ఉండరా అని చెప్పి మాట్లాడి, కలిసి లేకపోతే ఇంకెందుకు మరి ఇట్లా కొట్టుకుంటూ ఇద్దరికిద్దరు మనస్పర్ధలతో ఏముంటారు, ఎవరి దారి వాళ్ళు చూసుకోండి అని చెప్పేవాళ్ళు.
అవును. ఆ భరణాలు కూడా పెద్దవాళ్ళు ఏదో సర్దుబాటు చేసి పంపించేసేవాళ్ళు.
సర్దుబాటు చేసి ఇదైపోయేది, పొలాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఏమైనా ఇచ్చేవాళ్ళు, ఏదో ఏదో చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తున్నట్టు వ్యక్తిగతంగా ఆ స్థాయి రావడానికి కార్తిక్ గారు ఎంత కృషి చేయాలి? ఒక మనిషి ఒక మనిషి నిజంగా కృషి చేయాలా లేదా ఆ స్థాయి రావడానికి?
అవును, ఖచ్చితంగా.
గరికపాటి గారు లాంటి స్థాయి రావడం అంటే డే అండ్ నైట్ ఆయన చదవడం అయితే ఎంత చదివితే అంత నాలెడ్జ్ ఆయన బయటికి చెప్పగలరు.
మామూలు నాలెడ్జ్ కాదు కదా సార్ అది.
అది బయటికి ఇప్పుడు అది ఒక దాన్ని ఏమంటారు, కంటిన్యూషన్ ఒక నదిలాగా ప్రవహిస్తున్న నదిలాగా అందరికీ చెప్పడమేనాయే. ఎంతమందిని ఉత్తేజపరుస్తున్నారు. పైపెచ్చు ఇవాళ ఇంత సైంటిఫికల్ టెక్నాలజీ డెవలప్ అవుతున్న రోజుల్లో కూడా పిల్లలు యూత్ అట్రాక్ట్ అయ్యి వింటున్నారు అంటే, ఖచ్చితంగా వాళ్ళు వింటున్నారు అంటే అక్కడ అందరికీ కావాల్సిన విషయం ఆయన చెప్తున్నారు. అంటే ఇక్కడ లిటరల్లీ ఇప్పుడు ఆయన టార్గెట్ చేస్తే ఏంటి, నేను విన్నది ఏంటంటే కార్తీక్ గారు, నాకు రెండు రోజుల నుంచి మిత్రులు చెప్తుంది, వార్తల్లో కూడా నేను వింటుంది ఏంటంటే, ఆయనకి తెలంగాణ ప్రభుత్వము అక్కడ ఎలా అయితే చాగంటి గారికి సలహాదారు పదవి ఇచ్చారో, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం వారు ఏదో పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నారు.
ఏపీలో. అవును. అవును.
సో స్పెసిఫికల్లీ టార్గెటెడ్ అని విన్నాను. ఇది నిజమెంత వాస్తవ అబద్ధమెంత అనేది నాకు తెలియదు, వాస్తవము అవాస్తవము నాకు తెలియదు, కానీ బట్ ఇది నేను విన్నాను.
అవును. అవునవును. మీరు విన్నది అవును. కొంత మేము కూడా విన్నాం. హ్మ్.
బట్ కానీ ఇప్పుడు దాన్నే టార్గెట్ అయి ఉంటే కనుక, ఆ టార్గెటెడ్ లిస్ట్లో కనుక ఇది వచ్చుంటే ఇవి ఎంట్రుకు కూడా గరికపాటి గారిని కదపలేరు, గరికపాటి గారి ఎంట్రుకు కూడా కదపలేరు.
అంతేనా? హ్మ్.
ఇది వాస్తవం. అంటే
ఇప్పుడు ఇంకోటి కూడా వినపడుతుంది సార్ ఇవాళ కొత్తగా. ఏదో పర్టిక్యులర్ ఒక ఏపీలో ఉన్న ఒక రాజకీయ పార్టీ ఆయన కూటమికి దగ్గరగా ఉంటారు. మోడీ గారిని పొగుడుతారు. Chandrababu నాయుడు గారిని పొగుడుతారు. కాబట్టి హిందూ మతం మీద కోపంతో కొంతమంది వ్యక్తులు. వీళ్ళు కావాలని చేస్తున్నటువంటి కుట్రపూరితంగానే ఆమె మాట్లాడుతుంది. ఇన్నాళ్ళ వెనుక ఆమె మాట్లాడటం వెనుక వాళ్ళు ఉన్నారు అనేది కూడా ప్రచారంలోకి వచ్చింది.
అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం కార్తిక్ గారు, నాయకత్వ లక్షణాలు ఉన్న నాయకుడిని ఎవరైనా సరే ఒక గొప్ప వ్యక్తులు పొగుడతారు, అందులో తప్పేంటి?
అవును. అవును.
మీరు పొగడరా? ఒక నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తిని మీరు పొగడరా? నేను పొగడనా?
ఎందుకు? హ్మ్.
ఖచ్చితంగా పొగుడతాం. పది మందికి మంచి చేసి మూర్ఖుల్లా లేకుండా నాయకుడిలాగా ఉండి నాయకత్వ లక్షణాలు ఉంటే ఎవరైనా పొగుడతారు, అందులో తప్పే ఉంది.
అవును. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఒక దేశానికి మంచి జరుగుతుంది, ఆ ఫలానా విషయంలో ఆయన మంచి చేశారు.
అవును.
ఇప్పుడు మోడీ గారిని పొగిడారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచ దేశాల ముందు భారతదేశం స్థాయి పెంచారు, ఎకానమీలో భారతదేశాన్ని ఐదో స్థానానికి తీసుకెళ్తున్నారు అంటే ఏదో కొంత హార్డ్ వర్క్ చేస్తున్నారని ఎక్కడో ప్రవచనాల్లో సాధారణంగా యాడ్ చేస్తారు.
హ్మ్. అవును.
ఆ సందర్భం వచ్చినప్పుడు యాడ్ చేస్తారు.
చేస్తారు.
ఇప్పుడు మనం కూడా న్యూస్ చెప్పేటప్పుడు లేదా ఒక మాట చెప్పేటప్పుడు
ఇప్పటికి చాలా మంది సార్, వీళ్ళిద్దరు మాత్రమే ఏముంది, చాలా మంది కూడా ఎన్టీఆర్ గురించి, Chandrababu నాయుడు గురించి తెలుగు నేల మీద చెప్తారు.
చెప్తారు
ఆహ్, ఇండియా దేశం గురించి వచ్చినప్పుడు మోడీ గురించి చెప్తారు. చెప్పేసి చాలా మంది ఉంటారు.
చెప్తారు ఆయన పర్సనల్గా ఆయన చాలా ప్రవచనాల్లో ప్రసంగాల్లో చెప్పారు.
ఆయన రాజకీయ పార్టీ ప్రచారం చేశారా?
ఆయన ఆయన ఎన్టీఆర్ గారి అభిమానాన్ని చాలా ప్రసంగాల్లో చెప్పారు. ఎన్టీఆర్ గారి సినిమాకి నేను ఫస్ట్ షోకి వెళ్ళిన రోజులు ఉన్నాయి, ఆ రోజుల్లోనే ఎన్టీఆర్ గారు అంటే మాకు విపరీతమైన అభిమానం, మేము వెళ్ళామని ఆయన చాలా ప్రసంగాలు చెప్పారు.
ఆ!
ఆయన నేనేం సినిమాలు చూడను, నేనేం దూరంగా ఉంటాను ఇలాంటివి ఆయన ఎన్నడూ చెప్పలా, వాటికి ఏం లేదు. ఎన్టీఆర్ ఆయనకి అభిమానించే నటుడు అని ఆయన కూడా ప్రవచనాల్లో చెప్పారు కార్తిక్ గారు.
అవును.
ఇక్కడ ఏంటంటే ఇవాళ బురద చల్లడం తేలికైంది, సోషల్ మీడియా ఒకటి పెరిగిపోయింది, ఏ వీడియో పెడితే ఆ వీడియో వైరల్ అవుతుంది.
హ్మ్. ఒకప్పుడు ఆడవాళ్ళు ఏదన్నా వీడియో రిలీజ్ చేస్తే సార్ ఆవేదన కలిగేది.
అవును
ఇప్పుడు ఆందోళన కలుగుతుంది. ఎవరి మీద ఆరోపణలు వస్తున్నాయో, ఎలాంటి ఆరోపణలు వస్తున్నాయో అని.
అవును నీ మీకు ఒక విషయం చెప్తా, రెండు వేల ఇరవై నాలుగు ఇలాంటి నిందలు మనం చాలా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు చాలా నిందలు చూసామా లేదా?
మళ్ళీ అందరిని అనలేము. కొంతమంది అమ్మాయిలు పాపం నిజంగా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు, అది అది కరెక్ట్, అది నేను కాదన్నా, ఖచ్చితంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మనం మగవాళ్ళ మీద వస్తున్న నిందలు చాలా చూసాం.
అవును.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మొదలు గరికపాటి గారితో అయింది.
<laughs>
ఇప్పుడు అంటే ఏకంగా టార్గెటెడే చేస్తా పెద్ద మనిషిని చేసుకున్నారు.
అప్పుడు ఆర్జే శేఖర్ భాషతో అయింది, అది మీరే వాదించారు. తర్వాత రాజతరంతో అయింది, అది మీరే వాదించారు.
అది ఏంటి
తర్వాత జానీ మాస్టర్తో అయింది, అది మీరే వాదిస్తున్నారు.
అది అవన్నీ అలా ఉంచితే ఇప్పుడు ఏదైనా సరే అంటే ఇలాంటి నిందలు సహేతుకమైనది కాదు.
ఇప్పుడు
ఇప్పుడు ఆ మనిషి వ్యక్తిత్వాన్ని స్పష్టంగా బయట పెడుతుంది కదా. ఇప్పుడు నీ పిల్లలే నువ్వు మంచిగా కావాలనుకున్నావా వద్దనుకున్నావా అనుకుంటే నీ పిల్లలకి ఇప్పుడు హాయిగా పెళ్ళే ఉన్నారు, వాళ్ళకే ఇప్పుడు వాళ్ళకే కావాలని ఉంటే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కదా. అసలు ఈమె చెప్తున్న వాటిలో వాస్తవాలంతా అవాస్తవాలంతా కూడా తెలియాలి. ఎవరి పిల్లలు అనేది కూడా చాలా క్లారిటీ రావాల్సింది కార్తీక్ గారు.
అది మొదటి భార్య పిల్లలేనంట, కానీ గరికపాటి గారే పూర్తిగా సాగుతున్నారు.
ఖచ్చితంగా చెప్తారు. ఇప్పుడు ఆ పిల్లలే ఇప్పుడు బయటికి రావట్లేదు, ఆ పిల్లలకే ఇది లేనప్పుడు
వాళ్ళు బయటకు వచ్చి ఏదో చిన్న పిల్లవాడు వాళ్ళ మదర్నే లీగల్గా పోతాం, వీడియోలు రిలీజ్ అయిపోతాం అని చెప్పేసి అంటున్నారు అనేది మనకు వస్తున్న సమాచారం.
తప్పదు. ఇప్పుడు ఆమె చేసిన పద్ధతి కాదు, అదైతే కరెక్ట్ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
పిల్లలు కూడా ఖండిస్తున్నారని.
ఇప్పుడు ఇది అలా సమాజంలో బురద చల్లడము, ఇది చేయడము, ఇది కరెక్ట్ కాదు.
అంటే భార్యగా బాధ్యత వహించలేదు, తల్లిగా బాధ్యత వహించలేదు, కానీ ఇవాళ మాత్రం ఆరోపణ చేస్తూ ఉంది.
ఇవాళ ఒక్కటే కార్తిక్ గారు, ఇవాళ మ్యాక్సిమం ఇవాళ హిందూ మతంలో కానీ మన హిందూ మతంలో ఏమైందంటే మంచి, నేను ఇది ఇదొక్కటి వినండి
సరే, ఇంకొక మాట చెప్పండి, ఒకవేళ ఆమె అనుకుంటే గరికపాటి గారి ఆస్తిలో వాటా వచ్చే అవకాశం ఉంటుందా?
చెప్తాను, ఇది కూడా చెప్తాను. ఇవాళ ఒకటే ముఖ్యమైన విషయం, హిందూ మతంలో ముఖ్యంగా ప్రవచనకర్తల గొంతు తొక్కాలనేది చాలా సీరియస్గా ఒక స్ట్రాటజీతో మూవ్ అవుతున్నారు.
ఎస్ ఎస్
సో అందులో ఆయన ఏదో రెండేళ్ల క్రితమో నేను ప్రవచనాలు మానేస్తాను అని చెప్పేసి ఆయన అంటేనే కాదు, అందరూ విజ్ఞప్తి చేస్తే మళ్ళీ ఆయన మొదలు పెట్టారు. ఇవాళ చాలా ఫాస్ట్గా రీచబిలిటీ ఉన్న, అంటే సోషల్ మీడియా ద్వారా కానీ వేరే విధంగా కానీ పబ్లిక్కి రీచబిలిటీ ఉన్న వ్యక్తి గరికపాటి గారు. ఆయన్ని కట్టడి చేయడం మొదలు పెట్టాము అంటే సగం బ్రేక్స్ పడితే మిగిలిన వాళ్ళు కూడా భయపడతారు అనేది ఇంకొక ప్రోపగాండా అయితే వెళ్తుంది. వాళ్ళు ఎవరున్నారు, గరికపాటి గారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు కానీ, ఇటు పక్కన చాగంటి గారు కానీ, వీళ్ళందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అడ్డుకట్ట వస్తుంది. అంటే ఏదో రకంగా ఈ పర్సనల్ ఇష్యూ ఉందని భయపడతాం. ఇప్పుడు ఆస్తిలో వాటా వచ్చేది ఏముంది, అసలు గరికపాటి గారి మీద ఉన్న ఆస్తి ఎంతో చూసుకోవాలి కదా ముందు.
అవును.
దాని ఏముంది, ఆయన సొంత ఆస్తి అయితే ముందు పిల్లలకి వీలునామా రాస్తారు, తర్వాత ఆమె కోర్టులో కొట్లాడుకున్నప్పుడు సంగతి, కోర్టులో కొట్లాడుకున్నప్పుడు సంగతి కదా. అయ్యి ఇరవై ఏళ్ళు అయింది వదిలిపెట్టి ఇన్నాళ్ళు ఎలా బ్రతికింది అంటే ఇన్నాళ్ళు లైవ్లీహుడ్ చూసుకొని ఇప్పుడు లైవ్లీహుడ్ లేదంటారా? ఒకటి ఆలోచించండి మీరు.
అలా ఉండదు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ మాజీ.
మెయింటెనెన్స్ రైట్ ఫ్రమ్, నేను నేను చెప్తా వినండి. అదే మరి ఇప్పుడు maintenance right from the decision claim చేయాలి. ఇప్పుడు కాదు, పిల్లలు ఉన్నారు, పిల్లల మెయింటెనెన్స్కి ఇబ్బంది అవుతుంది, నాకు కావాలి అని చెప్పి అప్పుడు క్లెయిమ్ చేయాలి ఆవిడ. Right from the decision claim చేయాలి. ఇంకొకటి, భర్త బతికుండగా భర్త ఆస్తిలో భార్యకి వాటా రాదు, ఖచ్చితంగా రాదు.
అవునా? ఓకే.
భర్త తనంతట తానుగా రాసి ఇస్తే తప్ప భర్త పేరు మీద ఉన్న ఆస్తిలోది చిల్లి గవ్వ కూడా రాదు.
రెండోది భర్త స్వయం ఆర్జితం అయితే
ఓన్లీ భార్య, ఒక్క మాట ఒక్క మాట భార్య ఓన్లీ మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోగలదు. ఈ మెయింటెనెన్స్ ఇరవై సంవత్సరాల నుంచి ఈమె క్లెయిమ్ చేసుకోకుండా ఇప్పటికిప్పుడు మెయింటెనెన్స్ కావాలన్నా అది రాదు కార్తిక్ గారు, హైలీ ఇంపాసిబుల్. ఇరవై సంవత్సరాల నుంచి తను తను ఎలా మెయింటైన్ చేసుకుంది? ప్రశ్నలు ఇవన్నీ రేపు పొద్దున కోర్టులో సమాధానం చెప్పాలి, ఇవాళ మాట్లాడే మాటలు కాదు.
అవును
భర్త తనంతట తనగా గిఫ్ట్ కానీ విల్ కానీ రాస్తే కానీ ఆస్తి వెళ్తుంది. సో తను బ్రతకుండగా తన పిల్లలకే వీలునామా రాసుకుంటారు గరికపాటి గారు అవసరం అయితే.
అవును
ఆవిడ చికాకు చేస్తుంది. ఈ అలజడి ఇప్పుడు లేనిపోయిన అలజడి సృష్టిస్తారంటే, ఎందుకంటే గరికపాటి గారు తెలివి తెలివి గలవారు, కాస్త వ్యవస్థ తెలిసిన వారు, ఆయన అవగాహన ఉన్నవారు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. పిల్లల భవిష్యత్తు పాడైపోతుందన్న ఉద్దేశంతోనే అప్పుడు పిల్లల్ని బయటికి తీసుకొచ్చి ఆయన సాది ఈ స్థాయికి తెచ్చారేమో.
అవును.
ఏం తక్కువ స్థాయిలో ఏం లేరు కదా పిల్లలు. ఒక అబ్బాయి పెద్ద అబ్బాయి నాకు తెలిసి పెద్ద హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ వచ్చేసి పెద్ద మేనేజర్గా దేనికో ఉన్నట్టున్నారు ఒక హోటల్కు.
అవును.
చిన్నతను కూడా ప్రొఫెషనల్ వైపు వస్తున్నారు, అతను తెలుగులో పిహెచ్డి ఏదో చేసినట్టున్నారు.
ఓకే.
వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు కుటుంబం. అంటే ఇవాళ ఆస్తి కోసం ఇవాళ ముందుకు వస్తే కనుక ఆస్తి అనేది చిల్లిగా కూడా రాదు, ఎంట్రుకు కూడా కదపలేరు గరికపాటి గారిది.
Yeah! Thank you.